నమస్తే. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తిరుపతిలో వారాహి బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. ఈ సభలో ఆయన సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటుకు సంబంధించి ఒక అంశాన్ని ప్రస్తావిస్తారని ప్రచారం జరుగుతోంది. వాస్తవంగా ఆయన ఇప్పటికే అలాంటి డిమాండ్ను ముందుకు తెచ్చారు. దేశంలోని హిందూ ఆలయాల నిర్వహణ కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం దేశీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలనేది ఆయన ప్రధానమైన డిమాండ్గా ఉంది. దేశంలో అనేక పర్యాయాలు హిందూ ధర్మం పైన, హిందూ మతం పైన దాడి జరిగిందని, ఈ దాడుల నుండి హిందూ మతాన్ని రక్షించుకోవాలంటే ఒక వ్యవస్థ అంటూ లేకుండా పోయిందని, అందుకోసమే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం సహా దేశవ్యాప్తంగా అన్ని ప్రముఖ ఆలయాలను ఈ బోర్డు కిందకి తీసుకొని రావాలన్న ఆలోచనగా కూడా ఉందని చెబుతున్నారు. ఇప్పుడు ఇదే పెద్ద పెద్ద సమస్యగా మారబోతుంది. సాధ్యం సనాతన ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకుంటే అభ్యంతరం లేదు, కానీ ఆ బోర్డు ఏమి చేస్తుందన్నది ఇప్పుడు సమస్య. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దేవస్థానాలను ట్రస్ట్ బోర్డుకి, సనాతన బోర్డుకి అప్పగించడం సాధ్యమవుతుందా అనేది ఇప్పుడు అందరిలో కలుగుతున్న అనుమానం. ఒకప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానమే నిర్వహణే హతీరాంజీ మఠం ఆధీనంలో ఉండేది. హతీరాంజీ మఠం ఆధీనంలో ఉన్నప్పుడు అనేక అక్రమాలు, అవకతవకలు జరిగాయి. టీటీడీ ఏర్పడి తర్వాతే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విధానం, అందులో ఒక దాని దేవస్థానం నిర్వహణలో కావచ్చు, పరిపాలనలో కావచ్చు, ఒక ప్రజాస్వామిక పద్ధతులు, వాతావరణం ఏర్పడింది. నిధుల దుర్వినియోగానికి బ్రేక్ పడింది. కానీ అలాంటిది మళ్ళీ ఒక సనాతన బోర్డు అప్పగిస్తే ఏమవుతుంది, ఇక్కడ వచ్చే ఆలయాల నిర్వహణ ఎలా మారుతుందన్నది చాలా మందికి ఉన్న ఆందోళన. ఈ ఒక్క దేవాలయమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాల నుంచి కూడా ఇలాంటి ప్రశ్నే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వాస్తవంగా బీజేపీ ఆధీనంలోని, బీజేపీ పరిపాలనలోని రాష్ట్రాల్లో కూడా ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ దేవాలయాలన్నీ ప్రభుత్వ ఎండోమెంట్ విభాగం ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. అక్కడేమి ప్రత్యేకంగా ఇలాంటి బోర్డులు ఏర్పాటు చేసి ఆ బోర్డుల ఆధ్వర్యంలో ఆ బోర్డులకు ఆ దేవాలయాలను అప్పగించలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీస్తున్న ఈ సనాతన బోర్డుకి దేవాలయాలు అప్పగించడం అనేది ఎవరు అంగీకరించకపోవచ్చు. ఉదాహరణకి మన రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సనాతన బోర్డుకి అప్పగించడానికి వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా అంగీకరించకపోవచ్చు. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ ప్రకటిస్తున్న ఈ ధార్మిక బోర్డు విధి విధానాలు ఏంటో, లక్ష్యాలు ఏంటో ఆయన ఈరోజు ప్రకటిస్తే మరింత వివరంగా దాని గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. నమస్తే.